హలో అండి అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు తోటలోనైతే పువ్వు పూసిన కొబ్బరి మొక్క అయితే దొరికింది. అది ఇప్పుడు పగలగొడుతుంది చూడండి. మొత్తం అయితే పిల్లలు అయితే అలాగైతే చూస్తున్నారు. అప్పుడు మా మాయ ఉండేటప్పుడు చాలా ఎక్కువ ఇవి. ఆ కాయలు తీసేటప్పుడు చిన్న చిన్న కాయలు వచ్చితే అవి అలాగా భూమిలో వేసి మట్టి వేసేవాడు. వర్షాకాలంగా చాలా ఎక్కువ అయిపోయేవి అనమాట. పువ్వు వచ్చిందా అవి తింటే చాలా చాలా బాగుంటాయి. అవి మొక్కలు కూడా కావండి, చిన్న కాయలు కదా, మొక్క ఉన్నది కదా ఉడొచ్చు కదా అని కొంతమంది డౌట్ రావచ్చు. కానీ ఇది మొక్క ఏం కాదు, అది పేల మొక్క అయిపోయి చూడండి. దాంట్లో గుడ్డ అయితే ఎంత బాగుంది కదా, అది పాండ్స్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అవుతుంది. మా చిన్న చూడండి అప్పుడైతే పడిపోతున్నాడు ఇమ్మని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా తింటే కామెంట్ అయితే పెట్టండి. మేము చాలా ఎక్కువ తింటాము, మాకు తోట ఉంది కాబట్టి చిన్న చిన్న కాయలు వచ్చేటప్పుడు మేము సైడ్గా తీస్తాము. మా అత్త అయితే నూనెకి అయితే పగల కొడుతుంది. కొన్ని అయితే తినడానికి అలాగా ఉరుసుకుంటాం అనమాట. తినడానికని పిల్లలు తింటారు, మేము తింటాం. చాలా మంది చాలా ఇష్టం. మా పల్లెటూరులలో అయితే ఇలాగైతే ఇష్టంగా అయితే తింటారు. కొంతమంది తెలియదు ఇది ఏంటి ఎలాగా ఉంటుందని, కొంతమంది సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఇక్కడ చూడు,
బాయ్.
బాగుందా?
బాగుందా? చంటికి బాగుందా?
తింటు తింటు మళ్ళీ తింటు. అవలే.
లోపల నుంచి సాఫ్ట్గా ఉంది చూడండి.
కొబ్బరి.